హాయ్ ఫ్రెండ్స్, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ అయితే విటమిన్ ఈ క్యాప్సూల్స్ గురించి అనమాట. దీన్ని వాడాలనుకునే బిగినర్స్కి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. అలాగే వాడుతున్న వాళ్ళకి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. సో మీరు సరైన పద్ధతిలో వాడుతున్నారా, ఎలా వాడాలో మొత్తం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. రాత్రికి రాత్రే తెల్లగా మెరిసిపోవాలని విటమిన్ ఈ క్యాప్సూల్ని డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేస్తున్నారా? ఇది చాలా రాంగ్. ఇలా చేస్తే మీ చర్మాన్ని ప్రమాదంలో పడేసినట్లే. సో దీనివల్ల అద్భుతం ఎంత జరుగుతుందని మీరు ఎంత నమ్ముతున్నారో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా ఉంటాయని అంతే నమ్మాలి. సో స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్కిన్కి ఎలా వాడాలో తెలుసుకుందాం. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయాలా అని. కాదు, ఇలా మాత్రం ఇలా చేయకండి, ఎందుకంటే దాని కన్సిస్టెన్సీ చాలా థిక్గా ఉంటుంది. సో ఆలోవెరా జెల్లో కలిపి దీన్ని మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. డ్రై స్కిన్ వాళ్ళైతే బాదం నూనె ప్లస్ ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మిక్స్ చేసుకొని రాసుకోవచ్చు. అలాగే ముడతలు ఉన్న వాళ్ళైతే ఫేస్కి ఇది కొబ్బరి నూనెలో మిక్స్ చేసుకొని ఫేస్కి రాసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఫేస్ గ్లోయింగ్ అనేది 100% సూపర్గా ఉంటుంది. సో మీ ఫేస్ టైప్ బట్టి ఇలా యూజ్ చేయండి, ఓకేనా? అలాగే దీన్ని కళ్ళ కింద నలుపు పోగొట్టడానికి కూడా ట్రై చేయొచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే కాఫీ పొడి కొద్దిగా, అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ రెండు మిక్స్ చేసుకొని మన కళ్ళ కింద నల్లటి వలయాల దగ్గర అప్లై చేసుకోండి. ఇలా 10 మినిట్స్ దాకా ఉంచి కడిగేయండి. ఇలా వారానికి 2 టైమ్స్ చేయడం వల్ల మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి, ఓకేనా? ఇలా చేయండి. అలాగే థర్డ్ది జుట్టు పెరుగుదల కోసం కూడా, జుట్టు ఊడిపోకుండా ఉండడం కోసం కూడా ఇది మనం ట్రై చేయొచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సూల్ని కొబ్బరి నూనెలో లేకపోతే ఆముదంలో అయినా ట్రై చేయొచ్చు. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మన స్కల్ప్కి బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల మన స్కల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మన జుట్టు అనేది ఇంకా బలంగా తయారవుతుంది. మీరు హెడ్ బాత్ చేసే 1 అవర్ ముందు ఇలా మనం మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేస్తే సరిపోతుంది. సో ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు అస్సలు చేయకూడని 5 తప్పుల గురించి అయితే తెలుసుకుందాం. దీన్ని డైరెక్ట్గా అయితే అప్లై చేయకూడదు ఫేస్కి, ఎందుకంటే మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో మీరు దీన్ని వాడాలనుకుంటే ఏదైనా ఆయిల్లో కానీ ఏదైనా జెల్లో కానీ మిక్స్ చేసుకొని మాత్రమే వాడండి, ఓకేనా? అలాగే మిస్టేక్ 2, దీన్ని రాసుకొని పగటిపూట ఎండలోకి వెళ్ళడం. ఇది చాలా డేంజర్. దీనివల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో దీన్ని రాత్రిపూట వాడడానికి ట్రై చేయండి.
And third mistake, oil skin వాళ్ళు. మీకు జిడ్డు చర్మం ఉంటే దీన్ని వాడడం వల్ల మీకు మొటిమలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఆయిల్ స్కిన్ వాళ్ళు అయితే ఇది ఖచ్చితంగా ట్రై చేయకుండా ఉండండి. ఇదైతే బిగినర్స్ కోసం. మొట్టమొదటిసారిగా వాడుతున్నట్టయితే మీ ఫేస్కి అది సూట్ అవుతుందో లేదో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెవి వెనుకైతే రాసుకొని చూడండి. మీకు మంట పుట్టినట్టయితే ఇది ఖచ్చితంగా వాడటం అయితే మానేయండి. ఇది బిగినర్స్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి మాత్రమే మీకు అది బాగా వర్క్ అయితేనే యూజ్ చేయండి, లేకపోతే అసలు వాడకండి. అండ్ ఫిఫ్త్ది, అతిగా వాడటం. దీన్ని రోజుకి ఒకటే వాడండి, అతిగా మాత్రం ఎక్కువగా వాడకండి, ఎందుకంటే ఇది చాలా డేంజర్. రోజుకి ఒకటి వాడితే సరిపోతుంది. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఇది ఆపేస్తే ఏమవుతుంది? ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఈ విటమిన్ క్యాప్సూల్స్ అనేవి మన ఫేస్కి విటమిన్స్ అందిస్తాయి. సో మీ గ్లో అలాగే ఉండాలనుకుంటే మీరు మంచి ఫుడ్ అనేది తింటూ ఉంటే మీ గ్లో అలాగే ఉంటుంది. దీన్ని ఆపేయడం వల్ల అయితే పెద్ద ప్రమాదం అయితే ఏమీ ఉండదు. చూసారుగా ఫ్రెండ్స్, విటమిన్ ఈ క్యాప్సూల్స్ అనేవి ఏ పద్ధతిలో వాడాలో, ఎలా వాడితే మన ఫేస్ గ్లో అవుతుంది, అలాగే జుట్టు పెరుగుతుంది, అలాగే మన కళ్ళ కింద నల్లటి వలయాలు అనేవి తొలగిపోతాయో అని నేను స్టెప్ బై స్టెప్ చెప్పాను కదా. మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇలాంటి బ్యూటీ సీక్రెట్స్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.